బీసీ డిక్లరేషన్ కింద వాళ్ళు చెప్పిన పర్సంటేజ్ ప్రకారం మేమెంతో మాకంత అని చెప్పిన నినాదం మీద మాకు ఇస్తా అన్నది ఇవ్వకుండా వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. బీ మొన్న కులగణన అని చెప్పి చేపట్టిండ్రు. ఆ కులగణనలా ఏం చేసిండ్రన్నది తెలియదు. ఉన్నోళ్ళని చంపేసిండ్రు, లేనోళ్ళని ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నారు. అంటే జననం ఎంత అవుతుంది ఇయర్లీ వైజ్గా చూసుకుంటే పదహారు లక్షలేదో ఇయర్లీగా అదేదో పెరిగే అవకాశం ఉన్నదని వాళ్ళ గవర్నమెంట్ లెక్కల ప్రకారమే ఉన్నది. గత రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల జనాభా అని చెప్పని అప్పుడు చూపించింది. అంటే దానికి ఇప్పటికీ సేమ్ ఒక ఐదు లక్షలే పెరిగిన విధంగా చూపిస్తున్నారు. అది కూడా బీసీలు పెరిగిందని అంటలేరు, ఎస్సీలు ఎస్టీలు అని అంటలేరు. కానీ వాళ్ళ ఓసీల కాడికి వస్తేనో ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళు పెరిగినాయి అంటారు, మా ఏమో తగ్గినాయి అంటారు. అది ఏ విధమైన లెక్క అదంతా పెద్ద బ్లఫ్. వాళ్ళు చేసింది కరెక్ట్ కాదని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అసలు ఆ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గుచరాలు ఉన్నాయో తెలియలేదు. ఎందుకనంటే వాళ్ళు చేసిన లెక్క అధికారులను ఇప్పుడు చేసిన వాళ్ళని తప్పు పడుతున్నారు. చేసిన లెక్క ఎంత అన్నది వాళ్ళు తెలుసుకోలేకుండా ఈరోజు మా బీసీలను మా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ కూడా తక్కువ చేసి, అంటే తక్కువ చేస్తే మీకు వచ్చేది ఏందే, మీకు చెప్పింది ఏంది, ఉన్నది ఎంతనో ఎవరు ఎంత ఉన్నదో చేయమని చెప్పినాము. మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఇదైతే కరెక్ట్ కాదు. దాన్ని మీరు చేసిన లెక్కలు మళ్ళోసారి రీకలెక్షన్ చేసుకోవాల్సిందిగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. చెయ్యకపోతే మీరు చేయకపోతే చెప్పండి, ఏ కులాల వారిగా వాళ్ళు చేయమనంటే మాకు ఆ దమ్ము సత్తా మా కాడ ఉన్నది. ఏ లెక్క కుల కుల ప్రకారం మేము ఇవ్వమంటే మేము ఇచ్చేందుకైతే రెడీగా ఉన్నాం.
ఇప్పుడు అదేవిధంగా ఈ జనాభా లెక్కలు చూసుకుంటే నలభై నుంచి యాభై లక్షల వరకు ప్రజల్ని మాయం చేయడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటిది? ఇలా తక్కువ చేయడం వల్ల వాళ్ళకు వచ్చే ఉద్దేశం ఏమైనా లాభాలు ఉన్నాయా?
ఏమున్నది వాళ్ళ లాభాలు? ఇప్పుడు లాభాలు ఏమున్నదంటే వాళ్ళకు సీట్ల కాడికి వచ్చేసరికి వాళ్ళయే, ఉద్యోగాలకు వచ్చేసరికి వాళ్ళయే, అన్నీ వాళ్ళయే చెప్పుకుంటూ పోయిన తర్వాత మా సొంత పేదోళ్ళకి ఏముంటుంది ఆడ? ఉన్నదంతా వాళ్ళకి లాభాలు జరగాలని చూస్తున్నారు. పదేళ్ళు జరిగింది అదే, ఇప్పుడు జరగబోయేది కూడా అదే ఉన్నది.
అంటే ప్రజాపాలన మాట వరకేనా?
మాట ఉత్త మాటలే, మామూలు మాటలు కాదు, చేసేది లేదు. వాళ్ళకి చేత కాకుండా చెప్పమని చెప్పండి. మా కులాలు ఎవరి కులాలు ఎంత ఉన్నాయో మేము పిలుపునిస్తే బీసీలు అందరం కూర్చొని, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరం కూర్చొని ఎవరి లెక్క వాళ్ళు ఈయనరు అని చెప్పానంటే వాళ్ళ లెక్క ఏందో క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ లెక్కే తెలుస్తుంది, మా లెక్క కాదు. లేదు వాళ్ళనే మాకు చెప్పమని చెప్పండి, వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్తే మాకు అంతమంది క్లియర్ చేస్తారా? అదన్నా చేయండి, అదన్నా క్లియర్గా కావాలి. వాళ్లకు భయం అవుతుంది, వణుకు పుట్టిస్తాను. ఎందుకనంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇప్పటికీ మాకు కొంత జ్ఞానోదయం కలిగించే విధంగా వాళ్ళు చేసేది తప్పు చేస్తున్నారు కాబట్టి మా వాళ్ళందరికీ కూడా తెలిసేస్తుంది. ఈరోజు విద్యార్థుల మా పిల్లల సీట్ల పరిస్థితి అయితేనేమి, ఉద్యోగ పరిస్థితులు అయితేనేమి, ఎక్కడ మేము తక్కువ అవుతున్నాము, చదివినా కూడా మనకు ఎందుకు సీట్లు వస్తలేవు, ఎందుకు ఉద్యోగాలు వస్తలేవు అన్నది ఇప్పుడు కొంత తెలిసి వచ్చింది. ఎందుకనంటే అప్పుడున్న డిఏ ఈడబ్ల్యూఎస్ ప్రకారం వాళ్ళకున్న మూడు శాతము రెండు శాతము ఉండేది, ఇలా పది శాతం అని చెప్పని పెట్టుకున్నారు. పది శాతం మీరు లేని శాతానికి పది శాతం పెట్టుకునేందుకు మేము అరవై శాతం ఉన్నా మాకు ఇరవై రెండు శాతమా?
ఎక్కడ న్యాయం అనేది మీరు చేయాలి. ఇది ఎక్కడ తప్పు జరుగుతుంది, ఏమవుతుంది అనేది వాళ్ళని రీకనెక్షన్ చేసుకోమని చెప్పండి. లేదా మేమే చేసుకునేందుకైతే సిద్ధంగా ఉన్నాం. అసలు ఇది ప్రభుత్వం నడుస్తుందా అనే విధంగానే ఉన్నది. ఎందుకనంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు, వాళ్ళు చెప్పింది ఒక బస్సు ఒక్కటి నడుతుంది, అలా చిట్టుకుని కొట్టుకుంటేనే నడుస్తుంది. ఆ ఒక్క ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో వాళ్ళు చేసేది ఒక బస్ టికెట్ దాని మీదనే చూసుకుంటారు. వాళ్ళు చెప్పిన ఇవాళ పింఛన్లు ఇస్తానన్నారు, నాలుగు వేల పింఛన్ అయిందానండి, పద్నాలుగు నెలలకు వచ్చింది. ఏం చేసిర్రు? వాళ్ళ పింఛన్లు ఇవ్వలేదు. రైతు బంధు, రైతు భరోసా రెండు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఆ రుణమాఫీ కూడా లేదు. లేకనే కదా గొడవలు, సావులు ఇంతగానం జరుగుతుంది. ప్రభుత్వానికి ఏమన్నా సిగ్గు చెరం శివు నెత్తురు అనేది ఉంటే అసలు ఏం చేస్తాను అన్నది ఒక్కసారి ఒక నాలుగు రోజులు లీవ్ తీసుకోమని చెప్పారు. ఎందుకంటే జీతాలు దొబ్బుడు బరాబర్ అవుతాయి, మా సొమ్మే తింటాను, మళ్ళా మీ పైసలు కాదు, మా పైసలే మేము ఇచ్చేటియే, మా దాని మీదనే మీరు బతుకుతాను. కానీ కరెక్ట్ న్యాయం చేస్తలేరు.
ఇప్పుడు బై ఎలక్షన్ జరిగితే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి గెలిచిన వారు ఎవరైతే ఉన్నారో మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తే వారిని ఆహ్వానిస్తారా?
బీఆర్ఎస్ టీఆర్ఎస్ కాదు, ఇప్పుడు జరగబోయే ప్రతి ఒక్క జనరల్ దాంట్లో మేము ఒక బీసీలమే పెడతాం, బీసీలనే గెలిపించుకుంటాం. రిజర్వేషన్ ఎక్కడైతే ఉన్నదో అందులో మాకు నచ్చిన వ్యక్తిని, ప్రజలకు ఉపయోగపడే వ్యక్తిని అయితేనే మేము ఎన్నుకునేందుకు సిద్ధంగా ఉన్నాము.